నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం నరుకూరు సెంటర్లో ఆదివారం దివంగత మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు వర్ధంతి వేడుకలను మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొడతం రఘుబాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి హాజరై ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎన్టీఆర్తో కలిసి తాను వివిధ పదవుల్లో పనిచేసిన అనుభవాలను గుర్తు చేసుకున్నారు. ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మండలిక వ్యవస్థను ప్రవేశపెట్టడం, మహిళలకు ఆస్తి హక్కులు కల్పించడం, వృద్ధులు వికలాంగులకు పింఛన్లు, కిలో రెండు రూపాయల బియ్యం పథకం, ఇటువంటి ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేసి పేదల జీవితాల్లో వెలుగులు నింపారని తెలిపారు. అలాగే మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి టికెట్ విషయంలో తాను సిఫార్సు చేసిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేశారు. నరుకూరులో గత ముప్పై సంవత్సరాలుగా రఘుబాబు, పాకం వెంకయ్య ఆధ్వర్యంలో ఎన్టీఆర్ వర్ధంతులు, జయంతులు నిరంతరం నిర్వహించడం పట్ల ఎమ్మెల్యే సోమిరెడ్డి హర్షం వ్యక్తం చేశారు. ఇది పార్టీ సాంప్రదాయాలకు, అభిమానుల ఆత్మీయతను నిదర్శనమని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర, మండల పార్టీ ప్రధాన కార్యదర్శి మన్నం జితేంద్ర, టీడీపీ నేతలు ముత్యాల శ్రీనివాసులు, మాజీ ఎంపీటీసీ పాకం వెంకయ్య, మారంరెడ్డి సమంతారెడ్డి, అన్నం దిలీప్, గుడ్లూరు గోపాల్ నాయుడు, గుడ్లూరు శ్రీధర్ నాయుడు, చుక్కపల్లి మల్లికార్జున నాయుడు, భరత్ కుమార్ రెడ్డి, మొగిలికుంట పోతన, నక్కా సూరిబాబు, చింతా సీతారామయ్య, తోటపల్లి రామ్మోహన్ నాయుడు, చేవూరు శ్రీనివాసులు, పేడూరు సొసైటీ చైర్మన్ నారాయణ, తాళ్లూరు జీవరత్నం తదితరులు పాల్గొన్నారు.
యుగ పురుషుడు, ఒక కారణ జన్ముడు, ఒక రాముడు, కృష్ణుడు, ఆయనే అన్నిటికీ. అటువంటి ఎన్టీ రామారావు గారి ముప్పైవ వర్ధంతి నరుకూరు సెంటర్ లో అన్నదాన కార్యక్రమం, వర్ధంతి కార్యక్రమం. రఘుబాబు, వెంకయ్య, సుమంత్, దిలీప్ వీళ్ళ ఆధ్వర్యంలో అన్నదానం కూడా ముప్పై సంవత్సరాలు బ్రేక్ లేకుండా నరుకూరు సెంటర్ లో చేస్తున్నారు వీళ్ళు. ఎన్టీ రామారావు గారు అంటే ఆయన పెద్ద ఆయన. ఆయన రాజకీయాల్లోకి రాగానే అనేక మార్పులు, ఒక రెండు రూపాయల కిలో బియ్యం, ఒక ముప్పై రూపాయలతో పింఛన్, ఒక సింగిల్ విండో సిస్టమ్, ఒక మాండలిక వ్యవస్థ, ఒక వడ్డీల్లో పన్నెండు పైసలు వడ్డీ, పన్నెండు రూపాయలు వడ్డీ దాన్ని తగ్గించటం, రూపాయి వడ్డీని డెబ్బై పైసలకి తగ్గించటం, ఇటువంటి మహిళలకి ఆస్తి హక్కు కల్పించటం, ఇవన్నీ ఎవరికి ఉంటాయి ఆలోచనలు? అన్నీ ఆయన వేసిన బ్రాండ్లు ఇవన్నీ రాష్ట్రంలో. అంతకుముందు సమితులు అంటే నూరు నూట యాభై కిలోమీటర్లు పోవాలా కొన్ని గ్రామాలకి. అటువంటిది మాండలిక వ్యవస్థ తెచ్చాడు. Land mortgage bank, cooperative society రెండు లేకుండా సింగిల్ విండో సిస్టమ్ తెచ్చాడు. ఆయనతో ఆయన నేను జిల్లా అధ్యక్షుడిగా ఆయన కింద పనిచేసా, ఎమ్మెల్యేగా పనిచేసా, కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ ప్రెసిడెంట్ గా గండిపేటలో ట్రైనింగ్ తీసుకున్నా. నేను సారా వ్యతిరేక అఖిలపక్ష పోరాట కమిటీ కన్వీనర్ ఉంటే విఆర్ కాలేజీకి వచ్చి ఆయన బహిరంగ సభలో అనౌన్స్ చేశాడు, సారా నిషేధిస్తాను, మద్యపానం నిషేధిస్తాను.
రా మధ్యలో వీళ్ళు భయపడి విజయభాస్కర్ రెడ్డి వాళ్ళు సారా నిషేధించారు. బట్ ఆయన సీఎం కాగానే మద్యపాన నిషేధం విధించారు. మాటకి ఎంత కట్టుబడి ఉంటాడు అనేది ఒక ట్రేడ్ మార్క్ ఎన్టీ రామారావు గారు. సో ఆయన కింద ఈ రోజున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో కింద లోకేష్ బాబుతో కలిసి త్రీ జనరేషన్స్ తో కలిసి పనిచేసే అవకాశం వచ్చింది. వీళ్ళు కూడా ఈ సెంటర్ లో థర్టీ ఇయర్స్ ముప్పై సంవత్సరాలు నరుకూరు సెంటర్ లో అన్నదాన కార్యక్రమం, ఆయన వర్ధంతి కార్యక్రమం చేయటం గొప్ప విషయం. వాళ్ళందరికీ ఎన్టీఆర్ ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.